నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్యనగర్ రోడ్ నెంబర్ 4లో శ్రీ అక్షర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలలో భాగంగా నాలుగవ రోజు సొల్లేటి నరసింహాచారి రజిత దంపతులు, వారి కుమార్తె ప్రియాంక, కుమారుడు పవన్ల దాతృత్వంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. రెండవ వార్డు కౌన్సిలర్ బాసాని అలివేలుగిరి, ఒకటవ వార్డు కౌన్సిలర్ షాగా జయలక్ష్మి జలేందర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు మాలి మధుసూదన్ రెడ్డి, కొండ్రెడ్డి నాగేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, బాణాల తిరుపతిరావు, లంకెలపల్లి నాగాంజనేయులు, మహిళా కమిటీ సభ్యులు మాలి కుసుమ, రాణి, సంధ్య, కమల, ఉమా తదితరులు పాల్గొన్నారు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
ఎంతో భక్తి శ్రద్ధలతో గణేషుని, వినాయకుడిని పూజించుకుంటూ ఈ రోజున గ్రాండ్గా ఎంతో క్రమశిక్షణతోటి ఈ కమిటీ వారు కొండరెడ్డి నాగేందర్ రెడ్డి గారు, మాలి మధుసూదన్ రెడ్డి గారు, నరసింహాచార్య గారు, చెప్తాయన్న గారు, అనంతరామన్న గారు, ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యత అనుకొని ఈ రోజున బయట వాళ్ళకన్నా ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉండి ఎంత కష్టపడుతూ భక్తి శ్రద్ధలతోటి ఈరోజు మహా అన్నదాన వితరణ జరుపుకోవడం జరిగింది. ఈ మహా అన్నదాన వితరణకి తండోపతండాలుగా మహిళలు, వృద్ధులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదం తీసుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మూడో సంవత్సరం నడుస్తుంది. ఈ మూడో సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ అందరూ సహకరించారు. ముఖ్యంగా ఆ వార్డు కౌన్సిలర్ గిరి గారు కూడా దగ్గర ఉండి వర్కర్స్ తోటి అన్ని పనులు చేయించారు.
ఇంటి వార్డులో ఉంది. కాలేదు ఇంకా స్టార్ట్.
అదేవిధంగా మేము అడిగిన వెంటనే స్పందించిన నరసింహాచారి దంపతుల గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
కాలేదు స్టార్ట్. స్టార్ట్ అయింది అంటుంది. వస్తా కానీ కానీ అని అన్నాడు. ఫోన్ చేసి వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను నీకు.
ఎందుకంటే ఎవరు చేయలేని సాహసం ఒక ఈ వార్డు ఈ నాలుగో వీధిలో అన్నదాన కార్యక్రమం కంప్లీట్గా వారే చేస్తున్నారు కాబట్టి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అన్ని జరగాలని, వారు అనుకున్న కార్యక్రమాలు, వారు అనుకున్న విధానాలు ఏమంటే అవన్నీ చేకూర్చాలి, ముందుకు ఇంకా మంచి చేయాలి వారి ద్వారా అని దేవుని ప్రార్థిస్తున్నాం.
వాళ్ళ బజారు సాయంత్రం ఉదయం టిఫిన్లు కూడా భోజనాలు వచ్చేసారి కూడా వాళ్ళే సహకరించాలి మాకు కమిటీ వాళ్ళకి.
ఆ దేవుడు.
శ్రీ శ్రీ అక్షర గణేష్ కమిటీ గణేష్ ఉత్సవం అన్నదాన కార్యక్రమం రోడ్ నెంబర్ 4లో మేము ప్రతి ఏటా జరుపుతున్నాము. ఈసారి మా వార్డులో మా ఇంటి దగ్గర నరసింహాచారి గారు, బ్రహ్మశ్రీ నరసింహాచారి గారు రజిత వారు వాళ్ళ ఇంటి దగ్గర వారి కూతురు ప్రియాంక, కుమారుడు పవన్లు గారు మొత్తం అన్నదాన కార్యక్రమానికి మొత్తం సహకరించినందుకు వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు రెండో వార్డు కౌన్సిలర్ గారు బాసానగిరి గారు మాకు ఏది అనుకున్న శాయశక్తులు ఆయన శాయశక్తులు సహకరిస్తున్నందుకు ఆయనకు అభివాదనాలు చెప్పుకుంటూ.
వాళ్ళ ఇంటి దగ్గర ఉదయం సాయంత్రం.
అన్నదానం అన్నదానం, అన్నదానం, అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.